నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ప్రజాస్వామ్య దేశాల్లో లీడర్లు పార్టీలు ప్రజలకు మంచి చేసేందుకు ఎట్లా పరితపిస్తాయో తెలుసు కదా. అధికార పార్టీల మీద ప్రతిపక్షం, ప్రతిపక్షం వాళ్ళ మీద అధికార పక్ష పోళ్ళు పబ్లిక్ పనులు చేసి పెట్టేందుకు ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటారు. కొన్నిసార్లు అయితే పండ్లు రాలేటట్టు ఫైటింగ్లు కూడా చేసుకుంటారు.
ఏ రాష్ట్రంలో అసెంబ్లీ మీటింగులు, మున్సిపల్ మీటింగులు చూసినా ఏమున్నది గర్వకారణం, అంతటా గడబిడల గలాటాలే అన్నట్టున్నాయి కదా. తమిళనాడు సేలంలో కూడా అసొంటి ముచ్చట్నే అయింది. ప్రతిపక్ష ఏఐడిఎంకే కౌన్సిలర్ యాదవమూర్తి అనేటైన మున్సిపల్ వాళ్ళు పిలిచిన టెండర్లల్లా గోల్మాల్ అయింది. అధికార పార్టీ వాళ్ళు అగ్గోకు పనిచేస్తామన్న కాంట్రాక్టర్లను కాదని ఎక్కువ రేటుకు పనిచేస్తున్న వాళ్ళ కాంట్రాక్టులు ఇచ్చుడేందని మీటింగులో నిలదీసిండు. అధికార పార్టీ లీడర్ల మీద ఇరుసుకపడ్డాడు. ఏందయ్యో ఎక్కువ మాట్లాడుతున్నావు అనుకుంటా అధికార పార్టీ మహిళా కౌన్సిలర్లు ఆయన మీదకు కైక్కున లేచిర్రు. సుహాసిని అనే ఈ కౌన్సిలర్ అక్క పోయి ఆయన తోటి ఒలిపెట్టుకున్నది. ఇక మాట మీద మాట వెరిగి ఆయన ఆమె చెయ్యిని తీసి పడేయమని కిందకు కొట్టిండు. నా చెయ్యినే కింద కొడతావా అని యాదవమూర్తి అన్న చెంపలు వలిగేటట్టు సట్ట సట్ట జరిసింది సుహాసిని అక్క. ఇక అక్క చెంపజప్పరిచ్చిన దెబ్బకు యాదవమూర్తి అన్న బ్యాలెన్స్ తప్పి బల మీద పడ్డాడు. ఎంబడే తోటి కౌన్సిలర్లు వచ్చి ఇద్దరిని వెనక గుంజుకపోయారు. అటెంక పోయి ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకున్నారు. యాదవమూర్తి అన్న కొట్టిన దెబ్బకు బాగా దెబ్బలు తాకినాయని సుహాసిని అక్క అయితే ఏకంగా దవాఖానకే పోయింది. ఇక గా తీర్ల దెబ్బలు తిని అవసరమైతే దెబ్బలు కొట్టుకుంటా పబ్లిక్ కోసం లీడర్లు ఎంత అల్లాడిపోతుంటారమ్మా.
మొన్న పన్నెండు రోజుల పాటు సరస్వతి పుష్కరాలు జరిగినాయి కదా. అయితే పుష్కర స్నానం చేసి పుణ్యం మూట కట్టుకుందామని పొయ్యేటోళ్ళు పోయేస్తే సందెట్ల సడేమియా లెక్క పుష్కరాల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన టెంట్ సిటీలున్న ఏసీలు, కూలర్లు, కుర్చీలను మూట కట్టుకొని పోయిర్రట దొంగ బద్మాషోళ్ళు. ఏసీలు, బెడ్లు, కూలర్ల కాడికెళ్ళి మడత పెట్టుకొని పోయిర్రట మంచిగా.
ఎద్దోనికి ఎద్దాపతి తస్సోనికి తస్సాపతి అన్నట్టు మొన్నటి సరస్వతి పుష్కరాలలో పుణ్యస్నానం చేసి పుణ్యం మూట కట్టుకుందామని అందరు కాళేశ్వరం కాడ స్నానాల కోసం పోతే అక్కడ టెంపరీగా సెటప్ చేసిన టెంట్ సిటీ మీద దొంగల కళ్ళు పడ్డాయట. మంచిగా ఏసీలు, కూలర్లు, ఖరీదైన కుర్చీలు, బెడ్లు గినేసి ఖతర్నాక్ ఏర్పాట్లు చేసిర్రు వీఐపీలు, పెయిడ్ గెస్ట్ల కోసం.
అయితే పన్నెండొద్దుల పాటు ఎదురు చూసి చూసి మంచిగా మోకా దొరికింది కదా అని ఆఖరి నాడు పుష్కరాలు అయిపోగానే టెంట్ సిటీకి సూటి పెట్టిరట దొంగలు. కరెంటు తీసేసుడు, ఎవ్వరు కావాలేక పోవడుతోటి ఎనిమిది ఏసీలు, మూడు కూలర్లు, బెడ్లు, కుర్చీలు అన్ని మాయం చేసిరట దొంగ దరిద్రులు ఎవలో. తెలిసో తెలియకనో చేసిన పాపాలు కడిగేసుకొని పుణ్యం మూట కట్టుకుందామని అందరు పుష్కరాలకు వస్తే పుష్కరాల కాడ దొంగతనం చేసి పాపం మూట కట్టకపోయారు ఆ దొంగలు ఎవలో. గాని చూస్తందుకు సీసీ కెమెరాలు కూడా లేనట్టున్నాయి కదా ఆడ. ఎత్తుకపోయిన వాళ్ళు ఎవలో ఎట్ట గుర్తుపడతారు అక్కడ పోలీసులు చూడాల మరి.
సూపర్ స్టార్ మహేష్ అన్న సినిమాలంటే ఫ్యాన్స్కు పండగే పండుగ. నెలకు పాత సినిమా రీ రిలీజ్ అవుతుంటే యాడలేని ఇచ్చంత్రాలన్నీ టాకీసులలోనే శేషి సూయిస్తున్నారు. పర్ద మీద హీరో ఏం చేస్తే ఆ సీన్లు టాకీసులలోనే రిక్రియేట్ చేస్తున్నారు. మురారి సినిమాల అలనాటి రామచంద్రుడు పాటకైతే ఏకంగా తలంబ్రాలు తెచ్చుకొని మీద పోసుకున్నారు. ఒక్కడు సినిమా వస్తే గన్నులు పట్టుకపోయి కాల్చేటట్టున్నారు. ఇక కలేజా సినిమా రీ రిలీజ్ అయితే మహేష్ అన్న ఫ్యాన్స్ స్టంట్స్ చూడుర్రి ఏ రేంజ్లు ఉన్నాయో.
ఓరి మీ దుంపలు దెగ మీరెక్కడ దొరికారా బాబు అని టాకీసోళ్ళని నోరెళ్ళవేటట్టు సీన్లు రీక్రియేట్ చేస్తున్నారు మహేష్ అన్న ఫ్యాన్స్. ఇగో ఈ బ్రదర్ ఎవరో గాని చూడురి, సినిమా టాకీస్లోకి ఏకంగా పామునే పట్టుకొచ్చిండు పనివంతుడు. కలేజాల మహేష్ అన్న పామును పట్టుకొని ఇసురుతాడు కదా, అగో ఆ సీన్లో మహేష్ అన్న చేసినట్టు మూతికి దస్తి కట్టుకొని పామును పట్టుకొచ్చిండు పనివంతుడు. లబ్బర్ పామును తెచ్చిండంటే ఏందో అనుకోవచ్చు కానీ ఈడ దొరక పట్టుకొచ్చిండో కానీ నిజం పామునే పట్టుకొచ్చి టాకీసులు అందరినీ భయపెట్టిండు. ఈడికే మరి ఇంత వైలెంట్ ఉన్నారేందిరా బాబు అనుకున్న లోపట్నే ఇగో గీబయ్యాన్ని చూడురి, హాస్పిటల్లో మహేష్ అన్న పేషెంట్ గౌన్ వేసుకొని అనుష్క తెచ్చిన పైకస్ మొక్కను కిందేసి పస్స పస్స దొక్కుతాడు కదా, అగో ఆ సీన్లో మహేష్ అన్న గెటప్లోనే వచ్చిండు ఈ బ్రదరు. చేతిలో షర్టు కూడా తెచ్చుకున్నాడు చూడు, ప్రాపర్టీ కూడా మిస్ కాలే. ఇక ఇద్దరు లేడీ ఫ్యాన్స్ చూడురి, శివుని పాట వస్తుంటే అగో ఐటెం సాంగుకి ఎగిరినట్టే ఎట్లా డ్యాన్స్ చేస్తున్నారో. వీళ్ళ ఉత్సాహం చూస్తుంటే అతడు సినిమాల మహేష్ అన్న బిల్డింగ్ మీదకెళ్ళి ట్రైన్ మీదకు దుంకినట్టు టాకీస్ల పైకప్పు నుంచి పరద మీదకు దుంకేటట్టున్నారు కదా. సినిమాల కన్నా బయట ఫ్యాన్స్ స్టంట్లే ఎక్కువ కనబడుతున్నాయి పో. ఇంకా Spider Man cinema re release అయితే ఆ గెటపులో వచ్చి ఏం నుంచి ఏడ దుంకుతారో అని భయం అవుతున్నది పో. నయం మహేష్ అన్న స్పైడర్ మ్యాన్ గెటప్లో ఏం సినిమా తీయలేదు. ఇక వీళ్ళు ఇట్లనే స్టంట్లు చేస్తే టాకీసులలో కూడా దయచేసి సీటు బెల్టులు పెట్టుకొని కూసోగలరని టాకీసోళ్ళు రూల్ తెచ్చేటట్టున్నారు పో. సినిమాను చూసి ఎంజాయ్ చేయాలి కానీ గివేం పిచ్చి పనులమ్మా, ఎర్రగడ్డ నుంచి తప్పిపోయి వచ్చినట్టు ఇవేం శేఖలని ఇక కొందరు సోషల్ మీడియాలో వీళ్ళు అతి చూసి మస్తుగా మండిపడబట్టిర్రు.
రామచంద్ర, కొంతమంది అయితే నెరి అధ్వానంగా తయారవుతున్నారు. పెన్లాం ఇంటికి వత్తలేదని, మొగడు తీసుకపోతలేడని, నౌకర్లకెళ్ళి తీసేసిర్రని, అప్పు తీసుకున్న కాడ వాళ్ళు మళ్ళీ పైసలు ఇస్తలేరని, బెట్టింగ్ల పైసలు లాస్ అయినామని వాళ్ళు కూడా పోయి దగ్గరలున్న టవర్ ఎక్కుడో, ట్యాంకులు ఎక్కుడో, హోర్డింగ్లు ఎక్కుడో చేస్తుర్రు, డిమాండ్లు పెడుతున్నారు. గీడొక ఆయన కూడా గంతే, ఇందిరమ్మ ఇల్లు రాలేదని ఏం కథ చేసిండో చూడుర్రి.
నీ పని సాలగుండా ఏం పని చేసినావయా పాషా, కిందకు దిగొస్తు, ఏందో తమాషాలు చేయబడితివా మీదికెక్కి.
ఏంది ఎమ్మెల్యే వచ్చి చెప్తేనే దిగుతావు, నీ పని కోసం ఆయన పని ఇడిచిపెట్టి ఎమ్మెల్యేని రమ్మంటావా, దిగోసు అగో అని ఎంత చెప్పినా దిగుడే లేదు కదా. హనుమకొండ కాడైంది ఈ కథ. ఈ పాష అనేటైనకు ఇందిరమ్మ ఇల్లు రాలేదట. మనిషిరిగిపోయి ఎమ్మెల్యే వచ్చి నాకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తా అని చెప్తేనే కిందకు దిగుతా అంటున్నాడు, లేదంటే ఇడికెళ్ళి దుంకుతా అని బెదిరించుకుంటా ఓడింగ్ మీదకి ఎక్కి బెదిరియబట్టిండి ఇట్లా. నీ పందాలుగా పెట్ట ఇందిరమ్మ ఇల్లు కావాలంటే టవర్లు ఎక్కితే వస్తాయి, ఎట్లనో చేసి ఇప్పిస్తాం కానీ నువ్వైతే కిందకు దిగువని పోలీసు వాళ్ళు ఎంత బతిలాడినా ఇనుడే లేదు. గంటసేపు ఒర్రిచ్చి ఒర్రిచ్చి ఆయననే కిందకు దిగిండిగా. ఇల్లు కావాలంటే లీడర్లు ఇంటికి పోయి కూడా అడగచ్చు, కానీ ఇట్లా టవర్లు ఎక్కి సస్తా అని బ్లాక్మెయిల్ చేస్తే వస్తాయి. ఇక ఇట్లా బ్లాక్మెయిల్ చేసిన వాళ్ళు అందరికి ఇచ్చుకుంటా పోతే అందరు అదే పని చేస్తారు. అందరికి ఇదేదో అలవాటు అయిపోయిందని తిట్టుకుంటా వేరటిగా అట్లకెళ్ళి పోయేటోళ్ళు.
వానకాలం వచ్చిందంటే చాలు పొలాల కంటే ఎక్కువ రోడ్ల మీదనే వరి నాట్లు ఎక్కువ పడుతుంటాయి. అసలు ఒక మాట చెప్పాలంటే మొత్తం సాగు విస్తీర్ణంలా ఒక పది శాతంలా పది శాతం రోడ్ల మీదనే ఉంటుంది కావచ్చు లెక్కేస్తే. ఆ రోడ్లు కూడా బరాబర్ నాట్లేసేందుకు ఎసోంటి కండిషన్లు ఉండాలనో రెండు వానలు పడంగానే సరిగ్గా అసోంటి కండిషన్లనే ఉంటాయి.
సుశీరా గీ అమ్మలక్కలు రోడ్డు మీద తయారైన బురదమడుగుల వరి నాట్లు ఎట్లెత్తున్నారో. ఏపీ సత్యసాయి జిల్లా రోళ్ల మండలం మల్లినమడుగు అనే ఊళ్ళే రోడ్డు మీదనే వరి నాటేసి మా ఊరి రోడ్డు కథ గిది అని గిట్ల నిరసన తెలుపుకుంటా నాట్లేసిర్రు. వెంటనే మా ఊరికి మంచిగా రోడ్డు వేయాలని డిమాండ్ చేస్తున్నారట. అయినా వీళ్ళ కథ కాకుంటే ఊరి పేర్లనే మడుగు ఉండే, పేర్లో ఉన్న మడుగు ఊళ్ళే లేకుంటే అయితే ఎట్టనుల్లా? ఊళ్ళే మడుగులు కనుమరుగు కాకుండా కాపాడుతందుకే రోడ్లు ఎత్తలేరేమో నక్కలు. కానీ బరాబర్ వరి నాట్లేసేందుకు ఎట్లాంటి కండిషన్ ఉండాలనో అసొంటి కండిషనే తయారైంది కదా ఈ రోడ్డు మీద కూడా. సత్యసాయి జిల్లా మల్లినమడుగు ఊరోళ్ళు అట్ట సాఫ్ట్గా నాట్లేసి నిరసన తెలిపితే, తెలంగాణ వికారాబాద్ జిల్లా ఎర్రగడ్డపల్లి ఊరోళ్ళు మాత్రం పరిగిల బీజాపూర్ హైవే మీద రోడ్డుకు అడ్డంగా జేసీబీ నిలబెట్టి రాస్తారోకో చేసిర్రు ఇట్లా. అప్పుడు ఎన్నడో పదిహేను ఇరవై ఏళ్ళ కిందట వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడు రోడ్డు వేసిరట వీళ్ళ ఊరుకు. మళ్ళా ఇదివరకు దాకా రోడ్డు లేదు మన్ను లేదట. ఇక ఓట్లు అయిపోగానే మర్రి చూసేటోళ్ళు కూడా లేరని మస్తు గరమవుతున్నారు.
ఇప్పటి నుంచి కాదు, మా చిన్నప్పుడు వేసిన రోడ్డు, ఇప్పటి వరకు రోడ్ లేదు, ఏం లేదు. పదిహేను సంవత్సరాలు ఎక్కువ, పదిహేను సంవత్సరాల నుంచి రోడ్ లేదు, ఏం లేదు. ఇట్లా పోయేట వాళ్ళు ఇట్లా పోవాలి.
కానీ ఈ వానకాలం చల్లగుండా ఈ వానకాలం వస్తే పాపం రోడ్ల కోసం నిరసనలు ధర్నాలతోటి లీడర్లు అధికారులకైతే చెప్పరాని గోసలుంటాయి సమాధానాలు చెప్పలేక.
ఊరవతల పొలాల పొంటి పాడుబడ్డ బావులు చేపట్టి తొవ్వదప్పచ్చే అడవి జీవులు ఆవులు మేకల సొంటి జీవాల పానాల మీదకొస్తుంటది. మున్పటోలే పొలాలకు నీళ్లు వారిచ్చేందుకు బాయిలను వాడతలేరు కదా రైతులు. శానా మట్టుకు నీళ్లు లేక పడవ పడే ఉంటున్నాయి. అయితే గట్నే ఆదిలాబాద్ జిల్లాలో తాన పాడుబడ్డ బాయిల మేకపిల్ల పడితే దాన్ని కాపాడబోయి పానాల మీద తెచ్చుకున్నాడు ఆ మేకల కాపరి.
ఓసిని పుణ్యానికి పోతే పాపం చుట్టుకుందన్నట్టు బాయిల పడ్డ మేకను కాపాడబోయి పానాల మీదకి తెచ్చుకున్నట్ట కదా గీ మేకల కాపరి. ఇగో గోడకెట్లా నతికిండో చూడు లోపట. చిన్న లోతుందా ఆ పడువడ్డ బాయి, ఏం తక్కువ యాభై ఫీట్ల లోతుందట. ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండల కేంద్రంలో ఊరవతల ఉన్న పాడుబడ్డ బాయి ఇది. ఈ మేకపిల్ల సల్లగుండా యాడ మేత దొరకనట్టు ఆ బాయి లోపటికెళ్ళి పెరిగిన రాగి చెట్టు ఆకులను చూడంగానే నోట్ల నీళ్లు ఊరినట్టున్నాయి. అదే మనకు గనక మటన్ చూడంగానే నోట్ల నీళ్లు ఊరుతాయి చూడు, ఆ ఇక గట్ట దానికి కూడా అయినట్టుంది. ఇక మెల్లగా బావి అంచుల మీదకి ఎక్కి నిలబడి మేసుకుంటా మేసుకుంటా పుసుక్కున జారి ఆ బాయిలో పడ్డదట. యాసప్పుడు ఈ కాపరికి వినపడ్డదట. అరే రే మేక పాడుగాను బాయిలో పడ్డది కదా అని ఆయంత తాడేసుకొని లోపలి దిగి దాన్ని బయటపడేసినట. కానీ అదే తాడు పట్టుకొని మీదికి రాబోతే అప్పటికే చేతులలో బలం అయిపోయి తాడును పట్టుకొని పట్టుకొని నొప్పులు మంటలు పుట్టేటాళ్లకు బాయిల గిట్ల ఓ అంచుకు నిలబడి ఓ ఓ అని ఒర్రుడు పెట్టిండట. ఇక దోస్తుగాని కూడా చెప్పిండట ఫోన్ చేసి. ఇక తొవ్వంట పోయేటోళ్ళు ఆ సప్పుడిని దగ్గరకు వచ్చి ఉరికొచ్చి పోలీసు వాళ్ళకి ఫోన్ కొడితే వాళ్ళుండి ఫైర్ ఇంజన్ వాళ్ళకి ఫోన్ చేసి లాస్ట్కి గిట్ల బయటికి గుంజి కాపాడిర్రు.
వచ్చేస్తాడు, వచ్చేసి వచ్చేసిండు వచ్చేసి గట్టిగా పట్టుకో బ్రదర్, ఇడిసనే పెట్టకు నువ్వు. రైట్.
అమ్మయ్య మొత్తానికి బయటపడ్డాడు. మరి గిట్టెట బాయిల పడ్డావు తమ్మి అని అడిగితే,
బావిలో దిగి పడిపోయింది. నేను ఏం చేసినా మేక అయితే ఉరుక్కుంటూ పోయి తాడు తెచ్చి నేను మెల్లంగా దిగిన, నాకు వర్రిన మా వాడికి ఫోన్ చేసిన, ట్రై చేసిన, నాకు ఎక్కరాలి సార్, చేతులన్నీ అనుకుంటున్నాయి ఉబ్బినాయి.
నీ మేక సల్లగుండా పిల్లగాని పానం మీద తెచ్చింది దీని మేతకిన వారేస్తే, దాని కాపాడబోతే ఈయన పానం మీదకే వచ్చింది. మళ్ళీ తాప గిట్ల చేయకుండా మటన్ షాపులకు అమ్మితే ఓడిసిపోతుంది దీన్ని. ఉన్నకాడ ఉండబుద్ధి కానట్టుంది మేకకు. నీ నయం ఇంకా సావు తప్పి కన్ను లొట్టవైనంత పనైంది తమ్మునికి.
పాములంటే భయపడనోళ్ళు ఎవరుంటారు చెప్పుండ్రి. అందులో ఏ నాగుంబామో తాసుపామును చూసినామంటే పై ప్రాణాలు పైనే పోతాయి. అసోంటిది బాత్రూమ్ పోదామని డోర్ తీసే వరకు పాము హాయ్ అని చెప్తే ఇంకెట్లుంటది? గదే పరిస్థితి ఎదురైంది వీళ్ళకైతే.
కడుపుల బరువు దించుకుందామని పోతే బాత్రూంలో పాము బజ్జోని కనిపిస్తే ఎట్లుంటది? కడుపుల బరువు జారిపోయి గుండెల బరువు అయితే బాగా పెరిగిపోతుంది. మనుషులు ప్రశాంతంగా కూర్చునే జాగలకు వచ్చి పాము ప్రశాంతంగా వండుకున్న చూసి ఇక అపార్ట్మెంట్ వాళ్ళు అదిలిపోయారు. దెబ్బకే విశాఖపట్నంలో పాములు పట్టుట్ల బాగా పేరు పోయిన గీ కిరణ్ అన్నకు చెప్పిర్రు. అన్న అర్ధరాత్రి అపరాత్రి అన్న చూడకుండా రాత్రి పన్నెండింటికి ఆ అపార్ట్మెంట్ కాడికి ఉరికిపోయిండు. పెద్ద పామే ఉన్నట్టున్నదన్నో పైలం.
ఆగో చేతులకు గ్లౌజులు వేసుకున్నాడు, డోర్ తీసుకున్నాడు, బాత్రూంలోకి పోయిండు. ఏందో బాత్రూమ్ కడిగే బ్రష్ పట్టుకున్నట్టు కొండ శిలువను లటుక్కున పట్టుకున్నాడు, బయటకు తీసుకువచ్చిండు. ఓ ఓ మెల్లగానా కాళ్ళకు చుట్టుకుంటున్నది, ఎవరన్నా పోయి ఇడిపియకపోతిరా. ఏదన్నా ఏ పాటి పెద్దగా ఉన్నది? బాప్రే, పన్నెండు అడుగుల పొడుగున్నదట. మరి అపార్ట్మెంట్ బాత్రూంలోకి ఎట్లా వచ్చిందో గానీ విశాఖపట్నం సాగర్ కాలనీలో ఉండే వీళ్ళనైతే గజ్జు అనిపించింది పాము. ఇదేం కరిసే పాము కాదు కానీ భయం ఉంటుంది కదా ఎవరికైనా. ఇక ఈ కిరణన్నే పబ్లిక్ చేతుల్లో చిక్కి చీకటయ్యి ఆ పాము హౌస్కు మళ్ళీ ఎలుగులు నింపుదామని దూరంగా తీసుకపోయి పొదల పోని నిడిచిపెట్టిండట.
పెయి మీద బంగారు గొలుసులు, బంగారు పుస్తలు తాళ్ళు వేసుకునేటోళ్ళంతా గీ వార్త మంచిగా చూడాలి. మీ ఒంటి మీద ఉన్న బంగారాన్ని మీ అంతటా మీరు కాపాడుకునే శక్తి ఉంటేనే గవి వేసుకోర్రి, లేదంటే తీసి ఓరకు పెట్టుకోర్రి. అగో గంత మాట అంటున్నవేంది అని మీరు నా మీద గరమైనా సరే ఎందుకు అట్లా చెప్తున్నానో మంచిగా అర్థం చేసుకోర్రి. ఇంకా అర్థం కాలేదా? అయితే గీ వార్త చూసిరా పో.
మేడలా ఒంటి మీద బంగారు నగలు గొలుసులు వేసుకున్నాడు కాదు, వాటిని కాపాడుకునే శక్తి ఉంటేనే వేసుకోవాలనేమో. ఇక ఇగో ఢిల్లీలో పూల్ ప్రహ్లాద్పూర్లో ఉండే ఈ పెద్ద మనిషిని చూడు, ఇంటి ముంగట కుర్చీ వేసుకొని కాలు మీద కాలేసుకొని నిమ్మలంగా ఫోన్ చూసుకుంటా కూసుకుండు. ఇక ఇంతలోనే ఓ దొంగ బద్మాషోడు వచ్చి ఏదో అడ్రస్ అడుగుతున్నట్టు చేసిండు. ఆ నిజంగానే ఏదో అడ్రస్ కోసం వచ్చిండేమో పిల్లగాడు పాపం అనుకొని ఏదో చెప్పబోతే మెడలున్న గొలుసును లటుక్కున గుంజి పెద్ద మనిషిని కింద పడిచి పోతూనే ఉండు వాడు. ఫస్ట్ గుంజినప్పుడు గొలుసు మొత్తం రాలేనట్టుంది, మళ్ళీ వెనకకు మరి కింద పడ్డాడని కూడా చూడకుండా ఆయనతో గొలుసు గుంజుకపోయిండు. వాని చేతులు ఇరిగిపోను. ఇక పెద్ద మనిషి లొల్లిని దబ్బున ఒక ఆయన ఉరికొచ్చి ఎంటపడ్డాడు కానీ ఎడ దొరుకుతాడు ఇక, అప్పటికే అవతల పడ్డాడు వాడు. పాపం కింద పడి దన్న లేస్తందుకు కూడా చేతనైతలేదు. ఇంటకేలి పిల్లలు వచ్చి లేపిర్రు. అయితే ఇసొంటి దొంగతనాలు కొత్త కాదు, బంగారం ఎత్తుకపోవడు ముచ్చట కూడా కొత్త కాదు. కానీ బంగారం రేటు పెరిగిన కాడికెళ్ళి శాతగాని పెద్ద మనుషులే గొలుసు దొంగల టార్గెట్ అవుతున్నారు కాబట్టి జర పైలంగా ఉంటారని చూపెడుతున్నాం మల్లో మలక. ఎవడన్నా దగ్గరకు వచ్చి నీళ్ళు అడిగినా, అడ్రస్ అడిగినా, ఇంకోటి అడిగినా వెంటనే హుషారు కావాలి, వానికి దూరంగా జరగాలి. అందుకే చెప్తున్నాం ముచ్చట.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.